మామిడి, జామ లాంటి పళ్ళ మొక్కలు కూడా మిద్దె పైన బ్రహ్మాండంగా కాస్తాయి. ఉదాహరణకి పూలు చూడండి. అయితే మనకు కావాల్సింది ఏంటంటే సెలెక్షన్ చేసుకోవాలి, మంచి వంగడాలు సెలెక్ట్ చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం అండి. This is Hanumantharao. మామిడి ఈ సంవత్సరం మనకు తొందరగా పూత వచ్చేసేసింది. చూశారు కదా, పూలు కనపడుతున్నాయి కదా, చాలా బ్రహ్మాండమైన కాపు వచ్చింది. ఇక్కడ చూడండి, పూలు పూత వచ్చింది. నాకు అనిపిస్తుంది ఇవన్నీ కనుక కాయలు కనుకైతే చాలా ఈ చెట్టు మొయ్యలేదేమో అనిపిస్తుంది, అంత బ్రహ్మాండమైన పూత వచ్చింది. ఇంకా పైన కూడా వస్తున్నాయి, కొంచెం కొంచెం వస్తున్నాయి. అయితే ఈ చెట్టు సైజ్ చూడండి, చాలా చిన్నగా ఉంది. మీరు ఇటు నుంచి కిందకు చూసినట్టయితే దీని మాను ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉంది కింద, ఇది చాలా సన్నగా ఉంది. అయినప్పటికీ దీనికి చుట్టుపక్కలకి అంతా వ్యాపించిపోయి ఉన్నాయి కొమ్మలు, బాగా స్ట్రైట్గా పెరక్కోకుండా మీరు గమనించినట్టయితే చూడ ఎన్ని రకాల కొమ్మలు ఉన్నాయి కింద ఒకసారి మీరు గమనించండి. చాలా కొమ్మలు ఉన్నాయి కదా ఇది. ఎందుకంటే దీని పేరు Pandiri maamidi. ఇది కూడా సప్తగిరి నర్సరీ నుంచి తీసుకొచ్చారన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు, కడియం వెళ్ళినప్పుడు ఉదాహరణ చూడాలంటే ఇక్కడ కనపడుతుంది, ఇది Pandiri maamidi అని రాసి ఉంది. రెండోది ఇంగ్లీష్లో కూడా ఇక్కడ రాసి ఉంది సప్తగిరి నర్సరీ అని చెప్పని. సో ఇకపోతే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏమిటంటే సప్తగిరి నర్సరీ Pandiri maamidi రెండు చూశారు కదా. ఇక్కడ కొమ్మలు కొమ్మలుగా వచ్చేసి నా ఉద్దేశం ఏంటంటే ఈ కొమ్మలన్నీ కూడా పందిరిలాగా అవుతాయేమో, అందుకని చెప్పి Pandiri maamidi అని పేరు వచ్చిందేమో అని చెప్పి అనుకుంటున్నాను. అయితే నా ఉద్దేశం ప్రకారం ఈ చెట్టు ఇంకా ఈ కాండం వచ్చేసి ఇంకా లావుగా బలంగా తయారవ్వాలి. అయిన తర్వాత కాయలు కాయిస్తే బాగుంటుంది. సో అప్పటి వరకు మనం ఉద్దేశం సాధ్యమైనంత వరకు మన ఈ పూలన్నీ కూడా ఈ సంవత్సరం తొలగించేసేసి ఈ కాండం అన్ని కొంచెం బలమైన తర్వాత కాపు వస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను నేను. లేదా ఒక పని ఇంకో కూడా పని కూడా చేయొచ్చు. అన్నీ తీసేయకోకుండా కొన్ని పూలు మాత్రము తీసేసి బాగా కాయ దృఢంగా ఉన్నటువంటి ఏ కొమ్మ కానీ పూలు కానీ ఇట్లా ఉన్నటువంటిది ఇటువంటి వాటిని మనం ఎంచుకుని అటువంటి దాన్ని ఒకటి రెండు మాత్రం అట్టు పెట్టేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. ఈ రెండు పద్ధతులు మంచివే. చెట్టు పెరగాలి, మనకు కాయలు ఇప్పుడే అక్కర్లేదు అనుకున్నప్పుడు ఆ పని చేయొచ్చు. లేదు ఒకటో రెండో కాయలు మనం కాపు తీసుకుందాము అనుకున్నప్పుడు అన్ని పూల గుత్తినకుండా మనం రిమూవ్ చేసి తొలగించేసేసి బలంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి కాయలను పిందెల్ని ఆ కొమ్మను మాత్రం ఒకటి రెండు మాత్రం అట్టు పెట్టేసి మిగిలిన మొత్తం తీసేసి అనుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ పద్ధతిని ఫాలో చేయండి. ఇది టెర్రస్ గార్డెన్లో ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మనం ఇంత చిన్నగా మొక్కలు నట్టు పెట్టుకోవాలి, ఎక్కువ కొమ్మలు కావాలి, ఎక్కువ ఆకులు కావాలి, దాంతోపాటు ఎక్కువ పూలు కాపు వస్తాయన్నమాట. సరేనండి, ఈ పద్ధతి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమండోయ్, మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరిన్ని ఇటువంటి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.